Bezawada మద్రసా ట్రస్ట్ వ్యవహారంలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఫుడ్ పాయిజన్ కారణంగా కరిష్మా అనే బాలిక మృతి చెందగా మరో ఏడుగురికి అస్వస్థకు గురయ్యారు. ట్రస్ట్లో డిఎంహెచ్ఓ, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. కుళ్ళిన వంద కిలోల బీఫ్, మటన్ను గుర్తించారు. డీప్ ఫ్రిడ్జ్లో గడ్డకట్టిన మాంసం నిల్వలను ఇనుప గుణపంతో పొడిచిన శాంపిల్స్ సేకరించారు అధికారులు. కుళ్ళిన మాంసాన్ని పదిహేను రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉంచినట్టు అధికారులు భావిస్తున్నారు. మాంసం శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపారు. అనుమతులు లేని ట్రస్ట్కి నోటీసులు జారీ చేశారు. ట్రస్ట్ నిర్వాహకుడు పర్వేజ్ మౌలాలీపై కేసు నమోదు చేశారు పోలీసులు.
Vijayawada సింగనగర్లోని మదర్సాలో ఒక బాలిక ఈ రోజున అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం అనేది వివాదాస్పదంగా మారింది. ఫుడ్ పాయిజన్ కారణంగానే చనిపోయినట్టుగా ఇప్పటికే మదర్సా నిర్వాహకులు చెప్తున్న నేపథ్యంలో మొత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ మదర్సా నిర్వహిస్తున్నటువంటి ఈ హాస్టల్ దగ్గరకు వచ్చి మొత్తం తనిఖీలు చేపట్టగా పెద్ద ఎత్తున నిల్వ ఉంచినటువంటి కుళ్ళిపోయిన మటను, బీఫ్ను కూడా గుర్తించారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఈ నెల పదిహేడో తారీఖున బక్రీద్ నుంచి కూడా ఈ విధంగా వచ్చినటువంటి దాతల నుండి వచ్చినటువంటి మటను, బీఫ్ని ఇలాగే ఫ్రిడ్జ్ల్లో డీప్ ఫ్రిడ్జ్ చేసి ఉంచడం వల్ల, దాన్నే విద్యార్థులకు పెట్టడం వల్ల ఈ అనారోగ్యానికి గురవటం కానీ, ఆ కరిష్మా చనిపోవటానికి కానీ కారణమని అయితే భావిస్తున్నారు. మనతో మాట్లాడటానికి జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి కంట్రోలర్ గౌస్ గారు ఉన్నారు. ఏంటి సార్ అసలు ఏం గుర్తించారు మీ తనిఖీల్లో? ఎందుకంటే ఈ అనారోగ్యం కారణంగానే వాంతులు చేసుకొని విద్యార్థులు హాస్పిటల్లో జాయిన్ అవటం, ఆ తర్వాత ఒక బాలిక చనిపోవడం కూడా జరిగింది. మీ పరిశీలనలో ఏం గుర్తించారు?
ఇది ఇన్సిడెంట్ వీళ్ళని ఎంక్వైరీ చేస్తే బుధవారం ఏదో వీళ్ళు తిన్నటువంటి ఆహారం ఏదో అంటే దోసకాయల పులుసు ఏదో అన్నారు. బట్ అది గ్యారంటీగా చెప్పట్లేదు, ఏం తిన్నారనేది కూడా కరెక్ట్గా చెప్పట్లేదు మాకు వాళ్ళు. ఆ దోసకాయ పులుసు తిన్న వాళ్ళకి ఏదో వామిటింగ్స్, నౌజియా, తర్వాత ఈ డయేరియా టైపు ఫీలింగ్ వచ్చేసి ఎనిమిది తొమ్మిది మంది వరకు కూడా కొంచెం ఇది అయితే ఇమీడియట్గా వీళ్ళే ఏదో సొంతంగా ముందు మెడికేషన్ ఇచ్చేసి వాళ్ళు ఆ తర్వాత ఆగకపోయేసరికి హాస్పిటల్కి తీసుకెళ్లారని కూడా తెలిసింది. తర్వాత ఏంటంటే ఇది దేనికి వల్ల వచ్చిందనేది కూడా మేము ఇదమిద్దంగా చెప్పలేము. ఎందుకంటే ఇది ఇదేమో వీళ్ళు మటన్తో మేము చేయలేదంటున్నారు, అది మాకు వెజిటబుల్ ఇది తెచ్చారు, బట్ మటన్ మాత్రం అంతా ఇది స్టేల్ అయి ఉంది, బాగా ఫౌల్ స్మెల్ వస్తుంది. కాబట్టి ఇది కంపల్సరీగా ఇక్కడ ఏదో మీరు దీంతో వండారా లేదా అనేది కూడా ఇంకా మాకు అంటే ఈ పిల్లల్ని అడిగితే కానీ మాకు తెలియదు తిన్నారా లేదా ఈ మటన్తో చికెన్తో కానీ. పెద్ద అంటే
అంటే వాటి వాటి పరిస్థితి అయితే కుళ్ళిపోయిన స్థితిలోనే ఉన్నా.
కుళ్ళిపోయిన అంటే ఉంది, అలా ఉంది. అంటే అది చాలా రోజుల నుంచి రాటనే ఉంది అది. ఇప్పుడు మేము కూడా ఆల్మోస్ట్ గుణపాలు పెట్టి కొట్టి తీయాల్సి వచ్చింది, శాంపుల్ తీసామన్నమాట. రెండు రకాల శాంపుల్ ఏమో పోలీసు వాళ్ళకి కూడా మేము ఒక శాంపుల్ ఇస్తే వాళ్ళు ఫారెన్సిక్ ల్యాబ్ పంపిస్తున్నారు. ఇంకోటి ఏమో మేము అక్రిడేటెడ్ ల్యాబొరేటరీకి ఇక్కడి నుంచి మా తరఫున ఫుడ్ సేఫ్టీ తరఫున మేము ఇక్కడి నుంచి కూడా పంపిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు అస్వస్థకు గురవటం, ఒకరు చనిపోయిన నేపథ్యంలో మీరు ఫుడ్ సేఫ్టీ నుంచి వీళ్ళకైనా నోటీసులు కానీ ఏమి ఇస్తున్నారు, చర్యలు ఏంటి?
నోటీసులు ఇస్తున్నామండి, అదే చెప్తున్నా. అసలు ఇది వీళ్ళకి ఎలాంటి లైసెన్స్ కూడా లేదండి. ఇలాంటి మద్రాసాలు కూడా ఉన్నట్లు మా దృష్టిలో లేవు యాక్చువల్లీ. అంటే వీళ్ళు చారిటబుల్ ట్రస్ట్ అంటే సరికి మేము ఫ్రీ ఆఫ్ ఇస్తున్నారనే ఉద్దేశంతో మేము కూడా లైసెన్సుల మీద వీళ్ళ మీద దృష్టి పెట్టలేదన్నమాట.
ఇప్పుడు తిరిగి ఇప్పుడు మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందంటే ఆ చారిటబుల్ అంటే వీళ్ళు ఫ్రీగా ఏం పెట్టట్లేదు, వీళ్ళు కూడా they are collecting some amount అంట వాళ్ళ దగ్గర నుంచి. అందుకని now they are come under the purview of the food safety అన్న. కాబట్టి ఇమీడియట్గా ఇప్పుడు నోటీస్ థర్టీ వన్ నోటీస్ ఇచ్చేసాం లైసెన్సులకి. అది వీళ్ళు కంప్లై చేయకపోతే మాత్రం ఇమీడియట్గా కోర్టులో మేము కేసు ఫైల్ చేసి చేస్తాము. అలాగే ఇప్పుడు పంపించిన శాంపుల్స్లో ఏదైనా తేడాలు వచ్చినా కానీ దాంట్లో కూడా వీళ్ళకి లైబిలిటీ ఉంటుంది. కంపల్సరీగా మేము మా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
మొత్తం అంతా కూడా ఒక స్మెల్ కూడా వస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇది కొన్ని రోజుల తరబడి ఈ బీఫ్ కానీ అదేవిధంగా మటన్ కానీ ఇక్కడే గడ్డగట్టుకుపోయిన నేపథ్యంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు మనం ఒకసారి పరిశీలిస్తే మన గుణపం, ఈ పక్కన ఉన్నటువంటి గుణపం సాయంతోనే ఆ గడ్డ కట్టినటువంటి ఈ మాంసపు ముద్దల్ని పగలగొట్టి ఆ తర్వాత వాటిని శాంపిల్స్గా సేకరించినట్టుగా మనకి తెలుస్తుంది. ఇంకా శాంపిల్స్ని అన్నింటినీ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఓవైపున సిద్ధం చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, ఒక మటను, అదేవిధంగా మరోవైపు బీఫ్, వీటికి సంబంధించిన శాంపిల్స్ని ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒకవైపున తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇదే శాంపిల్స్ని పోలీస్ అధికారులకు కూడా ఇచ్చి ఫోరెన్సిక్ ల్యాబ్కి కూడా పంపిస్తున్నారు. వీటికి సంబంధించి కుళ్ళిపోయిన దశలో ఉన్నట్టుగా అయితే స్పష్టంగా గుర్తించిన నేపథ్యంలో వీళ్ళకి లైసెన్సులు కూడా లేవు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి. కాబట్టి ప్రస్తుతం థర్టీ వన్ నోటీస్ అయితే ఇస్తున్నాము. వచ్చినటువంటి ఈ ఆహార పదార్థాలు కుళ్ళిపోయిన వాటికి సంబంధించిన వచ్చిన వాటి రిపోర్ట్ ఆధారంగా ఇతర చర్యలకైతే దిగుతామని చెప్పి అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎడితో శ్రీకాంత్ ఏంటి, Vijayawada నుంచి.